హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి బెల్లం అప్పాలని చూపించబోతున్నాను. ఇవి హనుమాన్ జయంతికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనం స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటూ ఉంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు తీసుకోవాలి. నా దగ్గర వేయించిన రవ్వ ఉంటే అది తీసుకున్నాను నేను. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మూడు కప్పుల వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం బెల్లం కరిగే విధంగా కలుపుతూ బెల్లాన్ని అంతటిని కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు ఇలాచీల్ని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నువ్వులు, ఒక చిటికెడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం ఉప్పు వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది ఏ స్వీట్ అయినా కానీ. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఒక్కసారి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండినంతటిని వేసేసుకోవాలి. ఈ విధంగా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండినంతటిని బెల్లం సిరప్లోకి లోకి కలిసే విధంగా కలుపుతూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టయితే మీకు ఒక ముద్దలాగా అయిపోతుంది. మొత్తం దగ్గరికి వచ్చేసి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఒక మూతని కవర్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఓపెన్ చేసుకొని ఇందులోకి మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మెత్తగా అయ్యే విధంగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్నట్టయితే చేతిని తడి చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ప్రెస్ చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా అవుతుంది పిండి అనేది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలాగా తీసేసుకొని అరిచేతిలో పెట్టేసుకొని నొక్కుకుంటే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా చేసుకోవచ్చు, చేసి పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడే వేయించుకొని కూడా తీసుకోవచ్చు. నేనైతే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి గాలి ఆర ఆరకుండా ఒక తడి క్లాత్ని కానీ మనం మూతని కానీ కవర్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ విధంగా ఒక మూతని కానీ తడి క్లాత్ని కానీ వేసేసి ఈ విధంగా అన్నిటిని చేసేసుకొని ప్లేట్లో ఉంచేసుకోవాలి. ఇప్పుడు రెడీగా ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టేశాను. వేడి వేడి ఆయిల్లోకి వీటన్నిటిని వేసేసుకొని వేయించుకొని తీసుకుంటే సరిపోతుంది. అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటిని వేయించుకొని గరిటె పైకి ఇంకొక స్పూన్ని కానీ దేన్నైనా పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇంకొక వాయిని కూడా వేసేసుకొని అన్నిటినీ చేసేసుకోవాలి. ఇలాంటి మరెన్నో ప్రసాదం రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే please subscribe. Thanks for watching.